ఇప్పుడు కొరమీన్లు తెచ్చినాం. కొరమీన్లు తెచ్చి తగినంత ఉప్పు, కారం అన్నీ వేసిండు మా వేణు. ఇలా మా వేణు వంట చేస్తుండు, మా అన్న కొడుకు మా ఇంటి దగ్గర. ఇక ఇప్పుడే అన్నీ కలిపిండు. ఇదేమో జీలకర్ర మెంతుల పౌడర్, ఇప్పుడు ఇది కలిపేది ఉంది. ఇప్పుడే పొయ్యి మంట పెడుతుండు.
నేను చెప్పినాను సమాధానం
ఇక ఇక
చెప్పు.
చెప్పిన.
నాకు తెలియదు.
ఇంకా మమ్మీని
ఉల్లిగడ్డ ఉల్లిపాయలు కోసి పెట్టిండు. కొంచెం కిందనే
కట్ చేస్తా నేనైతే.
ఏ వద్దు, ఎత్తు ఎత్తవే.
ఇక్కడ
కట్ చేసింది కూడా. డాడీ, ఒకసారి కవర్.
ఇప్పుడే పొగ రాసి వేడి చేస్తారు.
డాడీ.
నాకు తెలుసు.
ఇప్పుడు వేసిండు, అన్నీ కలిపిండు. మా అమ్మాయి నవ్వుతుండు ఉత్తనే. తర్వాత వేసినాక నేను చూస్తారు. గవర్నమెంట్ షాపులు ఫస్ట్ నుంచి తీసుకున్న వీడియో కొంచెం మధ్యలో ఆగిపోయింది.
మళ్ళీ మధ్యలో అయితే.
ధనియాల పొడి వేసిండు. ధనియాల పొడి తర్వాత ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తుండు. ఇక పైగా అయిపోయింది, ఉడికింది ఇక ఫైనల్.
తెచ్చుకోపో నీ తెచ్చి. ఓ రేది రేది ఇంతకుముందు చూడు.
అమ్మ నేనన్న చూడను సుమే నువ్వే.
ఏం కాదు, చూడు. శోభా దా.